బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. శ్రీదేవి భూదేవి సమేతుడై తిరువీధులలో విహరించే తిరుమలేశుని దివ్యోత్సవం. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, జ్ఞానానంద ప్రదాతకు హంసవాహన సేవ, ప్రహ్లాద వరదునికి సింహవాహన సేవ, బృందావన విహారికి ముత్యపు పందిరి వాహన సేవ, కామితార్థ ప్రదాతకు కల్పవృక్ష వాహన సేవ, శ్రీనివాస సార్వభౌమునికి సర్వభూపాల వాహన సేవ, జగదేకపతికి మోహినీ అవతారం, గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, అంజనాద్రి నిలయునికి ఆంజనేయుడి సేవ, గజరాజరక్షకునికి గజవాహన సేవ, ప్రత్యక్ష నారాయణునికి సూర్యప్రభ వాహన సేవ, వెంకటాద్రి విభునికి చంద్రప్రభ వాహన సేవ. రథోత్సవ దర్శనం పునర్జన్మరాహిత్యం. విశ్వరూపునికి అశ్వవాహన సేవ. విశ్వవ్యాప్తంగా భక్తకోటి వీక్షించి తరించే నేత్రోత్సవం శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అక్టోబర్ 4వ తేదీ నుండి 12వ తేదీ వరకు మీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారంలో వీక్షించండి, తరించండి.